నీకు నీ పత్రికలకు, నీకు నీ ఎల్లో మీడియాకంతా ఏదో ఒక అభూత కల్పన, ఏదో ఒక అసత్య ప్రచారం చేయడం అలవాటైపోయింది. ఈరోజు పేపర్లో చూస్తే ఆంధ్రజ్యోతి పేపర్లో వివేకానంద రెడ్డి హత్య కేసు. ఏందయ్యా వివేకానంద రెడ్డి హత్య కేసు? రాధాకృష్ణ గారు నాకు చెప్పు. నీకు ఒక సబ్జెక్ట్ కావాలా? నీకు ఒక సబ్జెక్ట్ కోసం ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి నీకు ఒక ఆర్టికల్ కావాలని చెప్పి నువ్వు రోజు దీని కూర్చొని మాట్లాడుతూ ఉంటావా? ఆమె సునీత గారు అడిగినట్లు సిబిఐ ఎంక్వైరీ జరిగిందా లేదా? మీరు కోరిందేనా? వేరే వాళ్ళు ఎవరన్నా కోరారా? ఆ రోజు అపోజిషన్ పార్టీలు కానీ లేకుండా ఉంటే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత గారు కోరింది కాదా సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి? మరి సిబిఐ ఎంక్వైరీ చేసి సిబిఐ వాళ్ళు కూర్చొని ఛార్జ్షీట్ ఇచ్చిన తర్వాత కేసు నడుపుకోవాల్సింది పోయి రకరకాల రకరకాలుగా వితరణం కూర్చొని పునర్విచారణ జరగాల అంటే మీకు ఒక సబ్జెక్ట్ ఎప్పుడూ ఒకటి లైవ్లో ఉండాలి. మీరు బలంగా మీరు చెప్పేటువంటి అబద్ధాలను చేసేదానికి, మీరు వార్తలు కల్పించేదానికి మీకు ఒక అజెండా కావాలి. మీకు ఒక వ్యక్తి దొరికినారు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో నుంచి ఆమె సునీతమ్మ ఒకటి, మా షర్మిలమ్మ ఒకటి, ఇద్దరు దొరికినారు. వాళ్ళని పెట్టుకొని వాళ్ళ ద్వారా కూర్చొని విష ప్రచారం రోజు కూర్చొని చేస్తున్నారే. ఈరోజు సిబిఐ మీరు కోరినటువంటి సిబిఐ ఎంక్వైరీ పూర్తి చేసినామని చెప్పి ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు. ఇంకా కూర్చొని కేసు నడుపుకోవాల్సింది పోయి నువ్వు కూర్చొని మళ్ళా రకరకాలుగా కూర్చొని పునర్విచారణ కావాలా, ఇంకోటి కావాలంటే సుప్రీంకోర్టు మీకు మొట్టికాయలు వేసింది. ఎన్ని రోజులని మీరే డిలే చేస్తారు? ఇట్లా పోతా ఉంటే ఇంక ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మీ కేసు ఏమైనా ఉంటే మీ కేసు వాదించుకోండి. కేసు వాదించుకోకుండా మీరు కోరేటువంటి విచారణ సంస్థతో సిబిఐతో ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని కూడా ఈరోజు కూర్చొని జగన్మోహన్ రెడ్డి మీద రకరకాలుగా అబండాలు వేసేదాన్ని ప్రయత్నం చేయడం సిగ్గుచేటుగా లేదా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ రాధాకృష్ణ గారిని నేను అడుగుతున్నా. రాధాకృష్ణ గారు, ఇటీవల కాలంలోని ఆంధ్రజ్యోతి పేపర్లో ఎమ్మెల్యేల గురించి నువ్వు రాశావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా విచక్షణారహితంగా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ధనార్జనకు పాల్పడుతున్నారు. ఏ అంశాన్ని కూడా విడిచిపెట్టకుండా ఎక్కడ ఏ వనరులు ఉన్నా కూడా దోచుకుంటున్నారు. ఈ ఎమ్మెల్యే కథ ఏందని చెప్పి నీ పేపర్లో వచ్చింది. నీకు గుర్తు చేస్తున్నా రాధాకృష్ణ గారు, నీకు గుర్తు చేస్తున్నా, ఒక ఎమ్మెల్యేలే కనపడ్డారా నీకు? మీ యొక్క ముఖ్యమంత్రులు కనపడలేదా? మీ యొక్క ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడని నీకు కనపడడం లేదా? నీ యొక్క లీడర్ల యొక్క పార్టీ కార్యాలయంలో ఒక అంతస్తు అంతస్తు దానికి కేటాయించినారే, ఈ యొక్క అవినీతి కలెక్షన్ కోసము ఒక వింగే పెట్టుకొని ఒక ఒక ఫ్లోర్ ఫ్లోర్ దానికి దారాదత్తం చేసుకొని బ్రోకర్లు వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి డబ్బులు రాబట్టేదానికి బ్రోకర్లకే ఒక ఫ్లోర్ కేటాయించి మీరు కూర్చొని డబ్బులు వసూలు చేసుకొని ఈరోజు ఎమ్మెల్యేల మీద నిందలు మోపుతున్నావు. ఎస్, నాకు కూడా వాస్తవం ఇది. ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యేలు స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు ప్రతి సామాన్య ప్ర ప్రజలను కూడా పీడించుకొని డబ్బులు వసూలు చేసుకుంటారు. ఇది వాస్తవం. కానీ వాళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళకి ఇచ్చినటువంటి దౌర్ వాళ్ళకి వచ్చినటువంటి ఆ ధైర్యము మీరు ఇచ్చినటువంటి ధైర్యం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆవు చేలో మేస్తే దూడేమైనా గట్టున మేస్తుందా? రాధాకృష్ణ గారు, మీరు అడగండి, మీరు అడగండి ఈ ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని. ఈ రకంగా ఈ ఎమ్మెల్యేలందరూ దిగజారి ఈరోజు ప్రజలను, సామాన్య ప్రజలను పీడిస్తున్నారు. ఎక్కడ చూస్తే అవినీతి జరుగుతూ ఉందంటే దీనికి కారణం మీ పెద్దలు చేసేటువంటి లూటీ కాదా? ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఈరోజు ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితులు ఆలోచన చేస్తే చాలా దౌర్భాగ్యంగా ఉంది. ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు అందరూ కూడా ఆ యొక్క టీచర్లకు జీ ఆడినటువంటి ఆ యొక్క విద్యాబోధన చేసేటువంటి వ్యక్తులకు జీతాలు ఇవ్వలేక మీరు మీరు వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వరు. ఆ స్టూడెంట్స్నేమో ఎగ్జామినేషన్ కూర్చోమని చెప్తారు. ఎట్లా జరుగుతుందండి? నాలుగు వేల కోట్ల రూపాయలు దాదాపు మీరు ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లు ఆ యొక్క యాజమాన్యానికి ఈరోజు బాకీలు ఉండే. నువ్వు దాని గురించి మాట్లాడవు. ఈరోజు విద్యార్థులను కూర్చోబెట్టాలంటే ఆ ప్రైవేట్ యాజమాన్యము మా ఫీజు కట్టండి, మా డబ్బులు ఇవ్వకుండా అంటే లేదని చెప్తున్నారు. ఈ యొక్క ఫీజులు రాకపోవడం వల్ల ఈ యొక్క విద్యా సంస్థలంతా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క టీచర్లు కానీ వాళ్ళ లెక్చర్లు కానీ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని నువ్వు ఆదుకోవాల్సినటువంటి బాధ్యత పెట్టుకొని నువ్వు ఇచ్చినటువంటి స్కీమ్ ద్వారా చేరేటువంటి వాళ్ళకు ఆపాదించకుండా ఈరోజు విద్యార్థుల విద్యార్థులను అందరినీ కూడా ఒక అభద్రతకు నెట్టేటువంటి ప్రభుత్వం ఇది కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇంత దౌర్భాగ్యంగా ఈ ప్రభుత్వం ఉంటే, ఇంత నిర్లక్ష్యంగా ప్రజల సమస్యల పట్ల మీరు వ్యవహరిస్తూ ఉంటే, దీనన్నిటి పక్కన పెట్టుకొని నీ ఉప ముఖ్యమంత్రి ఏమో కూర్చొని సినిమాలు చేసుకుంటాడు. వారానికి ఒకసారి వస్తాడు, ఈ యొక్క ప్రభుత్వం ఖర్చుతో ఈడ ప్రైవేట్ జెట్లో వస్తారు, ఈ నుంచి తీసుకుని పోతాడు. ఆయన కూర్చొని నేను అన్ని హామీ ఇస్తా, ఇది నాది బాధ్యత అని చెప్పాడు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు రా, ముఖ్యమంత్రి పాలన ఇంత ఘోరంగా ఉంది, మరి నువ్వు కూడా ఆయనతో పాటు హామీ ఇచ్చావు. వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, వీళ్ళు ఇచ్చినటువంటి నూట నలభై మూడు హామీల్లో ఆయన ఫోటో పక్కన నీ ఫోటో కూడా పెట్టుకున్నావు. ఒక్కరోజైనా నిలదీయకుండా నువ్వు కూర్చొని ఇంత నిస్సిగ్గుగా అతనికి సహకారం అందిస్తూ ఉంటే నిన్ను శంకించాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకో. ఇప్పటికైనా నిద్రలోంచి బయటికి రా.
నువ్వు ప్రజల ప్రజలకు అనేక అనేక వర్గాల ప్రజలకు మీరందరూ ఆశ కల్పించారు ఇవన్నీ చేస్తామని. చేయకుండా పోగా ఈరోజు తొంభై లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన చాట పదమూడు లక్షల కోట్లు ఖర్చు పెట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి భజన కొట్టకుండా వాస్తవానికి రమ్మని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క పాలక పక్షానికి, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి, ఈ యొక్క ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి పిలుపునిస్తూ దయచేసి వాస్తవానికి రాండి. దయచేసి ప్రజలు పడేటువంటి కష్టాల్లో మీరు కూడా పాలు పంచుకోండి, వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగించండి అని చెప్పి కోరుకుంటూ.